నమస్కారం, RTI9 news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా మండల విద్యాధికారులు, కాంప్లెక్స్ ప్రధాన ఉపాధ్యాయులు వివిధ పాఠశాలలు తనిఖీ చేయాలని జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య తనిఖీ వివరాలు వివిధ స్కూల్ ఎడ్యుకేషన్ మొబైల్ యాప్లో నమోదు చేయాలి. చదువులో వెనుకబడిన విద్యార్థులపై ప్రత్యేక శ్రద్ధ చూపాలి. రెగ్యులర్గా తమ పరిధిలోని పాఠశాలల్లో తనిఖీలు నిర్వహించాలని జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య అన్నారు. గురువారం జిల్లా విద్యాశాఖ ఆధ్వర్యంలో మండల విద్యాధికారులు, కాంప్లెక్స్ ప్రధాన ఉపాధ్యాయులతో కలెక్టర్ సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో పాఠశాలల్లో విద్యార్థుల్లో కొనసాగుతున్న వివిధ రకాల కార్యక్రమాలపై భారీగా సమీక్ష జరిపారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, మండల విద్యా అధికారులు, కాంప్లెక్స్ ప్రధాన ఉపాధ్యాయులు డెంగ్యూ వ్యాధులు రాకుండా పాఠశాలలో ఉపాధ్యాయులు సందర్శించి అక్కడ కొనసాగుతున్న ప్రముఖ గుర్తింపు హాజరులో భాగంగా విద్యార్థులు ఉపాధ్యాయుల హాజరు తప్పనిసరిగా నమోదు చేయాలని సూచించారు. పాఠశాలలో మౌలిక వసతుల కల్పనలు, ప్రత్యేకించి కరెంటు సదుపాయం, మరుగుదొడ్లు, తాగునీటి తదితర విషయాలపై ప్రత్యేక శ్రద్ధ వహించాలని ఆదేశించారు. అన్ని పాఠశాలల్లో అందరూ విద్యార్థులకు గుడ్డు పంపిణీ చేసేలా ప్రధాన ఉపాధ్యాయులు చూసుకోవాలని ఆదేశించారు. ఇన్స్పెక్టర్ మానక్ నామినేషన్కు సంబంధించి జిల్లాలోని అన్ని ఉన్నత పాఠశాలల సంబంధించి ఉన్నత పాఠశాలల ప్రధానోపాధ్యాయులు వెంటనే వారి విద్యార్థులచే నామినేషన్లు పూర్తి చేయాలని ఆదేశించారు. ఈ సమావేశంలో పాఠశాలల పరిస్థితులు, విద్యార్థుల అభ్యాసన సామర్థ్యాలు, వారి ప్రగతి ప్రదర్శన జరగాలన్నారు. ఈ సమావేశంలో జిల్లా అదనపు కలెక్టర్ స్థానిక సంస్థలు చంద్రశేఖర్, జిల్లా విద్యాధికారి ఎస్ వెంకటేశ్వర్లు, సమగ్ర శిక్ష సెక్టోరల్ అధికారులు బాలయ్య వెంకటేశం, తాజుద్దీన్, సుప్రియ, అన్ని మండలాల విద్యా అధికారులు, కాంప్లెక్స్ ప్రధాన ఉపాధ్యాయులు పాల్గొన్నారు. RTI9 news, Sangareddy జిల్లా స్టాపర్ మన్నే మల్లేశం.
Not acceptable, specially. So I request MEOs, మీ లెవెల్లో మీరు ఇది కరెక్ట్గా రివ్యూ చేసుకొని డే టు డే బేసిస్లో ఎవరు లీవ్ తీసుకున్నారు, ఎవరు ఆ రోజు అటెండ్ అవుతున్నారు, మీరు మానిటర్ చేస్తేనే this will improve. So మీకు అందరికీ తెలిసిందే, ఫస్ట్ టీచర్ స్కూల్లో ఉంటేనే rest of the education will follow. So this FRS system అనేది it is administratively very important మీకు, మాకు, అందరికీ కూడా. So ensure that the correct data is reported. ఇది లైట్గా తీసుకోవద్దని చెప్పండి, because highest లెవెల్లో ఇది విత్ ఇనిషియేటివ్ ఆనరబుల్ సీఎం సారే ఇనిషియేటివ్ తీసుకొని ఎఫ్ఆర్ఎస్ అనేది ఉండాలి అనే రీజన్తోనే ఇది ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. సో ఈ రిపోర్ట్స్ ప్రిన్సిపల్ సెక్రటరీ మేడం కూడా రోజు చూస్తున్నారు, మాకు గ్రూప్లో కూడా రోజు ఫార్వర్డ్ చేస్తున్నారు. మీకు వన్ ఆర్ టూ టైమ్స్ నేను కూడా ఎంఈఓస్ గ్రూప్లో పోస్ట్ చేయడం జరిగింది. So this number has to improve. ఎట్లయితే స్టూడెంట్స్ది టైం పట్టిందో ఎఫ్ఆర్ఎస్ స్టెబిలైజ్ అవ్వడానికి, I understand it will take some time, కానీ please make all efforts that next one week, 10 డేస్లో టీచర్స్ అటెండెన్స్ అనేది కూడా స్ట్రీమ్ లైన్ అవ్వాలి అండ్ మీరు రెగ్యులర్గా మానిటర్ చేసుకోవాలి మీ లెవెల్.